నాకు యూట్యూబ్ ఇచ్చిన సిస్టర్స్ ఉన్నారు కదా చాలా మంది. సో అందులో ఒక సిస్టర్ అనమాట. సో మన పల్లవి ఇంతకుముందు కూడా సిస్టర్ బ్రదర్స్ అక్క అన్న చెల్లెలు అక్క వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా నేను నేను యాక్చువల్ నేను మొక్కలంటే హ్యాపీగా ఉండాలి. మా అక్క ఎంత అంటే అంత హ్యాపీగా ఉండాలి పిల్లలతో.
హాయ్ హలో అందరికీ ముందుగా నమస్కారం. Welcome back to my channel Eranna Pallavi vlogs. అందరూ ఎలా ఉన్నారు? మేమైతే చాలా బాగున్నాము. మీరు కూడా బాగుండాలంటే నేను మనస్ఫూర్తిగా బాగుంటానైతే కోరుకుంటున్నాను అనమాట. ఇంకా ఈరోజు వీడియో ఏంటంటే ఈరోజు రక్షాబంధన్ కదా, అందరికీ ముందుగా హ్యాపీ రక్షాబంధన్ అండి. ఇంకా మూడో శనివారం కదా, ఈరోజు వచ్చేసి మా ఊర్లో పండగ కూడా ఉందన్నమాట. మేము మూడో శనివారం కూడా ప్రతి శ్రావణ మాసంలోనైతే పాలైతే పోస్తామన్నమాట. ఇంకా మా వారు పిల్లలైతే పోసొచ్చారు ఈసారి, నాకు కుదరలేదన్నమాట, నేను వెళ్ళకూడదు అందుకనేసి ఇంకా వాళ్ళే వెళ్ళేసి పూజ అయితే చేసుకొని వచ్చారనమాట. ఇంకా ఇంట్లో కూడా పూజ వాళ్ళే అయితే చేసుకున్నారు, మా వారే చేశారనమాట. రాఖీ కట్టడానికి అనేసి నేనైతే ప్రతాప్ అన్న దగ్గరికి అయితే వెళ్తా ఉన్నాను అనమాట. ఇప్పుడు పోయిన సంవత్సరం కూడా వెళ్ళాను నేను, కానీ అన్న లేరు ఇంట్లోన నేను వెళ్ళేసరికి. ఇంకా అందుకనేసి కాసేపు కూర్చొని అయితే రిటర్న్ వచ్చేస్తాము అలా పోయిన సంవత్సరము. మళ్ళీ ఈ సంవత్సరం అయితే వెళ్దాం అనేసి పొద్దునే నేను రెడీ అయిపోయాను అనమాట. ఫోన్ కూడా అయితే ఏం చేయలేదు నేను వస్తున్నాను అన్నట్టు. పోయినసారి అయితే చేశాను కానీ అయినా కూడా దొరకలేదు నాకు అన్న. అందుకే ఈసారి ఇంకా చెప్పకుండా అయితే వెళ్ళిపోదాము, ఇంకా పొద్దున్న పూట ఎలాగో ఇంట్లో ఉంటారు కదా అనేసి అయితే నేను పొద్దున్నే రెడీ అయ్యాను అనమాట. టైం వచ్చేసి తొమ్మిది అవుతూ ఉంది ఇప్పుడు. ఇంకా మేము వెళ్ళేసరికి టైం పడుతుంది అనమాట. మా ఊరు నుంచి కొంచెం దూరంగానే ఉంటుందిలేండి, అందుకనేసి నేనైతే ఇప్పుడు పొద్దున్నే జ బయలుదేరుతా ఉన్నాను అనమాట. చూద్దాం ఏం జరుగుతుందో, మరి ఈ సంవత్సరమైనా నేను రాఖీ కట్టగలుగుతానో లేదో అన్నకనేసి మీరు కూడా నాతో పాటు చూసేయండి. చాలు. ఇంకా ఈరోజు అందులో వచ్చేసి మా తమ్ముడు కూడా నేను రాఖీ కట్టడానికి వెళ్ళాలి. ఫస్ట్ అయితే ప్రతాప్ అన్న దగ్గరికి వెళ్ళేసి అన్నను కలిసి ఆ తర్వాత అయితే మళ్ళీ రిటర్న్ ఊరికైతే రావాలన్నమాట. ఎందుకంటే పండగ ఆల్రెడీ కొండపైకి వెళ్ళింటారు పూజ చేయడానికి అన్నట్టు ఊర్లో వాళ్ళందరూ. మధ్యాహ్నం అయితే దిగుతారనమాట కొండపై నుంచి కిందికి. ఇంకా అప్పుడైతే స్టార్ట్ అవుతుంది ఊర్లోన. ఇంకా ఆ లోపు అయితే మేము రావచ్చు అన్నట్టుగా నేనైతే పొద్దునే బయలుదేరుతా ఉన్నాను అనమాట. చాలు, మేమైతే బయలుదేరిపోయాం ఇంకా ఊరు నుంచి వచ్చేసి ఇంకా వెళ్తా ఉన్నాం, దారిలో అయితే ఉన్నాం అనమాట. ఇంకా మాకు తెలిసిన వాళ్ళదే అనమాట, మా బంధువులది కార్ అయితే తీసుకొని వెళ్తా ఉన్నాము. ఇంకా మా వారైతే డ్రైవింగ్ చేస్తూ ఉన్నారు, ఇంకా నేను మా వారు ఇద్దరం అయితే వెళ్తా ఉన్నాం అనమాట. ఇంకా చాలా ఈ వర్షాకాలంలో పంటలు చాలా పచ్చగా ఉంటాయి, చూడడానికి కూడా చాలా బాగా అనిపిస్తుంది కదా. ఈ మధ్యలో వర్షాలు లేక చాలా ఇబ్బంది పడ్డారు, కాకపోతే వారం కింద నుంచి అయితే వర్షాలు బాగానే పడుతున్నాయి అన్నమాట.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా దగ్గరలో అయితే ఉన్నామన్నమాట, అన్న వాళ్ళ ఊరి దగ్గరలోన. ఇంకా వాళ్ళ ఊరికి దగ్గరలోనే ఇంకా బేకరీ అయితే ఉందన్నమాట. అక్కడే ఆపేసి ఇంకా స్వీట్ అయితే తీసుకున్నాను. ఇంకా ఎమ్నూరులో వచ్చేసి రాఖీ తీసుకున్నాను అనమాట. ఇంకా ఇప్పుడు ఊర్లోకి అయితే ఎంట్రీ వెళ్తా ఉన్నాము. తెలీదు ఉన్నారో లేదో, నేనైతే ఏం ఫోన్ కూడా చేయలేదు, చూద్దాం ఉన్నారో లేదో. నేను ఆదంలోనే స్వీట్ తీసుకుందాం అనుకున్నాను కానీ ఇంకా కుదరలేదనమాట. అందుకనేసి ఇంకా ఇక్కడ ఎమ్నూరులో అయితే తీసుకున్నాం మేము.
సో ఫ్రెండ్స్ అందరికీ గుడ్ మార్నింగ్, గుడ్ మార్నింగ్ అందరికీ హ్యాపీ రక్షాబంధన్. సో యాక్చువల్గా సిస్టర్ అయితే వచ్చిందనమాట. సో ఇద్దరు సిస్టర్స్ నాకు, విటోరీ, గ్లోరీ. బట్ ఇంకో నాకు యూట్యూబ్ ఇచ్చిన సిస్టర్స్ ఉన్నారు కదా చాలామంది. సో అందులో ఒక సిస్టర్ అనమాట. సో మన పల్లవి ఇంతకుముందు కూడా వచ్చింది, మీరు చూసింటారు. సో పల్లవి సిస్టర్ అయితే వచ్చిందనమాట. సో నాకు రాఖీ కట్టాలని చాలా దూరం నుంచి అయితే వచ్చింది. సో చాలా చాలా thanks అక్కకైతే. అంటే నాకు కూడా తెలియదు ఇట్లా కూడా రాఖీ కట్టడానికి వస్తారని అనిపించింది అనమాట. సో చాలా హ్యాపీ అనిపిస్తుంది నాకైతే. ఏమేమి సిద్ధం చేస్తున్నారు అక్క, ఏం కదా
రాఖీ అన్ని స్వీట్ అయితే పెడతా ఉన్నాను. నేను మామూలుగా అయితే కుంకుమ అక్షంతలు అక్కడి నుంచి తెచ్చుకోవాలి, కానీ పోయినసారి అన్న నాకు మిస్ దొరకలేదనమాట. ఇంకా అందుకనేసి నేను ఏం తీసుకురాకుండా వచ్చాను, ఉంటాడో లేదో అని నమ్మకం పైన వచ్చాను అనమాట. కానీ ఉన్నారు. ఇంకా ఇక్కడైతే కుంకుమ ఉంది నా పర్సులో.
బాగా గట్టిగా అనుకొని వచ్చినట్లున్నారు, అందుకోసం కలిసిన, లేకుంటే నేను కూడా ఎక్కడికో పోయేటోనేమో కానీ.
అవును, అదృష్టం నాది అదృష్టం. పోయినసారి మిస్ అయినా ఈసారి దొరికింది దేవుని దయ వల్ల.
ఓకే ఓకే,
నిజంగా ఈ విషయంలో నేను అదృష్టవంతురాలు అనుకుంటున్నాను.
అట్లా ఏమి లేదు, రావాలంటే ఎప్పుడైనా రావచ్చాక, అట్లా ఏమనుకోవద్దండి.
అదే నేను చెప్పకుండా వచ్చాను, అందులో వచ్చి ఏమనుకున్నారేమో అనిపించింది. అయినా ఇబ్బంది నా ఇల్లు ఇప్పుడు నా ఇల్లు నేను అంటే నా పుట్టిల్లు ఉన్నట్లు, ఎందుకంటే అన్న అని ఫిక్స్ అయిపోయాను నేను ఎప్పుడు.
ఏమనుకునేది మీ ఇల్లు లాగా నేను చెప్పిన ఇంతకుముందు వచ్చినప్పుడు
ఇప్పుడు పుట్టిల్లు నేను ఎప్పుడైనా రావచ్చు, ఎప్పుడైనా పోవచ్చు,
వచ్చు. సో ఇదే అనమాట. చూడండి ఎంత ప్రేమతో వచ్చింది. ఇంకా అందరూ రావాలంటే ఇంకా చాలా టైం పట్టుకుంటుంది, కానీ దగ్గరలో ఉంది కాబట్టి నాకు యూట్యూబ్ ఇచ్చిన నాకు సిస్టర్ అనమాట.
రావచ్చు.
సో ఓకే చేయండి, రాఖీ కట్టించుకుని హ్యాపీ అనిపిస్తుంది. సో యాక్చువల్గా గ్లోరీ ఇప్పుడే రెడీ అవుతుంది అనమాట. నేను కూడా ఇప్పుడు రాఖీ కట్టాలని మనసులో అనుకుంటూ ప్రమీల నేను మాట్లాడుకుంటూ తింటూ ఉన్నాము. కరెక్ట్గా వచ్చింది అనమాట సిస్టర్. సో తనే ఫస్ట్ ఈ రక్షాబంధన్కి నాకు రాఖీ కట్టేది.
అది కూడా ఒకటి ఇదే కదా, నేను ఫస్ట్ ఇప్పుడు మీకే కడుతున్నా అంటే ఇంట్లో వాళ్ళ అక్క ఉంది, చెల్లెలు ఉంది, ఆలస్యం నాకు వచ్చింది మళ్ళీ.
నిజంగా ఇప్పటి నుంచి ఇంకా మెల్లగా రెడీ అవుదాంలే, ఇంక ఈరోజు బ్లాగ్ స్టార్ట్ చేసుకోలేదు. సో మెల్లగా కూల్గా హ్యాపీగా రెడీ అయ్యి ఇంకా గ్లోరీ రాఖీ కడతాం అనుకున్నాను. సో వచ్చేసి ఇంకా మాకు ఒక బూస్టప్ లాగా అనమాట. సో వచ్చేసి అన్న రాఖీ కట్టాలని వచ్చినట్టు మేము గబగబా తినేసి రెడీ అయ్యేసి రెడీగా ఉన్నాం అనమాట. ఓ ప్రేమ నువ్వు పోవా, మీ అన్న వాళ్ళకి కట్టవా? ఇటేసే కొంచెం వెలుగు వస్తుంది. ఓకే
మా ఇంట్లో మా పిల్లలు కట్టడానికి లేదు రాఖీ, నిజాన్ని చెప్పాలంటే.
ఎందుకు అట్లా?
ఇద్దరు మా పిల్లలే ఉన్నారు, మా మరిది కూడా అబ్బాయే.
అవునవును, కానీ మాకు ముగ్గురు కానీలేండి.
మా పిల్లలు కూడా లేరాక సేమ్ అట్లే.
నేను అదే బాధపడుతుంటాను వచ్చింది ప్రతిసారి.
సో హ్యాపీ అబ్బా నిజంగా. చాలామంది సిస్టర్స్ నాకు యూట్యూబ్ ఇచ్చింది. సో చాలామంది కామెంట్ కూడా చేశారు.
హ్యాపీ రక్షాబంధన్ అన్న.
ఖచ్చితంగా మంచిగా హ్యాపీగా. సో చూడండి, ఎవరైనా ఉంటే ఈ మనం లవ్ చూపించుకోవడానికి ఖచ్చితంగా సిస్టర్ బ్రదర్స్ అక్క అన్న చెల్లెలు అక్క వాళ్ళు ఉంటారు కదా, ఖచ్చితంగా వెళ్ళి రాఖీ కట్టండి. మిగతా రోజు వెళ్ళలేము, అప్పుడప్పుడు మనకు ఇది అదృష్టం అనమాట.
ఎంత బిజీ ఉన్నా ఈ టైంలో అయితే ఖచ్చితంగా వెళ్ళి కట్టి రావాల్సిందే నిజానికి.
ఎస్, కట్టేసింది అనమాట. ఓకే, కొంచెం అక్క. సో కాళ్ళు మొక్కలా?
లేదు మీరే మీరే వేయాలా, మీరే వేయండి, నేనే కాలు మొక్కుతా.
అవునా?
పెద్దవారు కదా.
నేను నేను యాక్చువల్ నేను మొక్కలని నాకు తెలియదు అనమాట.
లేదు లేదు మీరే వేయాలా.
కాళ్ళు మొక్కద్దులేక మంచిగా హ్యాపీగా ఉంటే చాలు.
ఏ లేదు లేదు అన్న కదా, ఆశీర్వాదం తప్పేం లేదు, వేయండి. మంచిది అక్షింతలు తీసుకొని తలపైన వేయండి.
సో మా అక్క నిజంగా హ్యాపీగా ఉండాలి.
వద్దులాక.
మా అక్క ఎంత అంటే అంత హ్యాపీగా ఉండాలి పిల్లలతో. మంచిగా యూట్యూబ్లో సబ్స్క్రైబర్స్ వచ్చి అండ్ మిమ్మల్ని కూడా స్పెషల్గా రిక్వెస్ట్ చేస్తున్నాను. ఫస్ట్ టైం మీ కాళ్ళు మొక్కేది ఇవన్నీ నాకు ఇలా అలవాట్లేవు. సో నాకు భయం అనిపించింది. సో ఏం లేదు, ఖచ్చితంగా అక్క ఛానల్ అయితే సపోర్ట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. అండ్ నాకు తెలిసి ఏడు వందల పది మంది సబ్స్క్రైబర్స్ కాక, సో ఖచ్చితంగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈ వీడియోతో అయిపోవాలని ఖచ్చితంగా నేనైతే మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా.
అయినారు.
ఖచ్చితంగా సపోర్ట్ చేయండి, మర్చిపోకండి అస్సలు. ఎందుకంటే అక్కడి నుంచి వచ్చి సో నా కోసం ఉంటానో లేదో కూడా తెలియదు నేను.
లేదు
సో ఆ టైంలో వచ్చింది. సో చాలా చాలా నాకైతే హ్యాపీ అనిపించింది. బట్ ఈ గిఫ్ట్ రిటర్న్ గిఫ్ట్ ఏంటంటే థౌజండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి, ఫోర్ థౌజండ్ కూడా వాచ్ అవర్స్ నాకు తెలిసి కంప్లీట్ అయిపోవాలి ఈ వీడియోతో అనుకుంటున్నా. సో ఖచ్చితంగా సపోర్ట్ చేస్తాను, ఖచ్చితంగా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా, చేయండి. చూడండి నా కోసం ఇంత ప్రేమతో వచ్చి సో నాకు చాలా హ్యాపీ అనిపిస్తుంది. చెప్పాను ఇందాక ఒక సైలెంట్గా ఉన్నాము, రాగానే హ్యాపీతో నిండిపోయింది ఇల్లంతా.
నిజానికి రిటర్న్ గిఫ్ట్ అన్నారు అన్న, నాకు అప్పుడే ఇచ్చేసారు. నేను రాఖీ కట్టక ముందే ఇచ్చేసారు. నిజానికి నేను ఇంటికి వచ్చాను సాయం కోసం వాళ్ళ ఇంటికి, అయినా కూడా వాళ్ళు మంచిగా అయితే నన్ను రిసీవ్ చేసుకొని నాకు ఛానల్ కూడా క్రియేట్ చేసింది అన్నే అనమాట. ఇంకా అప్పుడప్పుడు కూడా ఫోన్ చేసినా మెసేజ్ చేసినా పర్లేదు బాగున్నాయని కూడా ఫస్ట్లో చెప్పేవారు. ఇంకా అదే పెద్ద గిఫ్ట్ నాకు ఇంకా అన్న తరపు నుంచి.
నేను రిప్లై కూడా ఇవ్వలేదు చాలాసార్లు. సో ఎంత తిట్టుకున్నా ఈరోజు నాకైతే ప్రేమ ఈ ప్రేమతో అయిపోయింది. నిజంగా నేను చాలాసార్లు ఫోన్ చేస్తాను, నేనే కావాలి కానీ రిప్లై ఇవ్వలేదు. ఎందుకంటే సో నేను ఏదైనా ఉంటానో లేదో, మళ్ళీ వచ్చిన తర్వాత చాలా దూరం నుంచి వస్తారు, ఎంత ఖర్చు పెట్టుకొని ప్రయాసతో పిల్లలు ఉన్నారు. సో నాకు తెలుసు పిల్లలు ఉన్న వాళ్ళ ఫ్యామిలీ ఎక్కడికైనా వెళ్ళాలంటే ఎన్ని ప్లాన్లు చేసుకోవాలో నాకు తెలుసు.
సో అటువంటి టైంలో వస్తే నేను లేకపోతే బాధపడతారేమో నేనే రిప్లై ఇవ్వలేదు. బట్ ఈ రోజు అయితేనే మంచి ప్రేమతో నింపుకొని వచ్చింది, దొరకాలి ఈ రోజు దొరుకుతాడని చెప్పకుండా వచ్చింది.
వచ్చినా
ఇంకా ఖచ్చితంగా కలిసాను అనమాట, హ్యాపీ. బట్ ఒకటే మనం మన తరపు నుంచి థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి, ఫోర్ థౌసండ్ వాచ్ అవర్స్ కూడా అయిపోవాలి. ఖచ్చితంగా సపోర్ట్ చేయండి ఫ్రెండ్స్, ఓకేనా? ఖచ్చితంగా నిజంగా నా మీద ప్రేమ ఉంటే ఈ రోజు ఖచ్చితంగా వచ్చింది తను. థౌసండ్ సబ్స్క్రైబర్స్ అయిపోవాలి, వాచ్ అవర్స్ కూడా అయిపోవాలి మనస్ఫూర్తిగా కోరుకుంటున్నా. So just three three hundred తక్కువ ఉన్నారు, డబల్ గిఫ్ట్ గానీ ఇచ్చేద్దాం. థౌసండ్ పైన సబ్స్క్రైబర్స్ అవ్వాలి చూడండి. సో దయచేసి నేను అడుగుతున్నాను, చాలా రోజుల నుంచి ఇబ్బంది పెట్టాను అసలు కాలెత్తకుండా.
అయినా ఏం లే,
ప్రమీల కూడా అనింది, అక్క ఒకటే ఫోన్ చేసింది చూడు, చెప్పు ఏదైనా ఉంటావా వద్దంటే, నాకు ఇది నేను ఉండను, నాకు ఇప్పుడు కలవడానికి కాదని చెప్పాలంటే కూడా భయం అనిపించింది. సో ఇంకా నేనే రిప్లై ఇవ్వలేదు. సో సారీ పల్లవక్కకి అయితే చాలా చాలా సారీ, ఓకేనా?
అట్లేం లేదన్నా, అట్లేం పర్లేదు. అయినా పనులు ఉంటాయి, నేను కూడా అర్థం చేసుకున్నాను అనమాట. ఇంకా అట్లాగే చేస్తుండేది. కానీ ఈ మధ్యలో నేను కూడా ఫోన్ కట్ చేశాను, ఇంకా ఎందుకు ఇబ్బంది పెట్టడం అని. కానీ ఈరోజు అయితే చెప్పకుండా వచ్చాను. నిజంగా నా అదృష్టం అన్న దొరికాడు. నిజంగా పెద్ద వెంకటేశ్వర స్వామి దర్శనమైనా దొరుకుతుందేమో అన్న, అసలు దొరకట్లేదు మనకి.
అయ్యో
ఈరోజు దొరికారు నిజంగా.
ఓకేనా, ఏం లేదబ్బా.
మేము చాలా హ్యాపీ నిజంగా ఈరోజు. నేను మా తమ్ముడు కూడా కట్టలేదు, నేను ఎవ్వరికి కట్టను రాఖీ. నిజానికి చెప్పాలంటే నాకు కూడా ఒకే తమ్ముడే, చిన్నప్పటి నుంచి వానికే కడతాను. నాకు ఎందుకో తెలియలేదు, మనసులో అన్న ఇంటికి వచ్చి వెళ్ళ వెళ్ళిన ప్రతిసారి నాకు అనిపించదు అనమాట. నేను వెళ్ళాను కదా, ఇంక ఫస్ట్ నుంచే నేను అన్నకు రాఖీ కట్టాలి, నాకు అన్న అన్న అన్నట్లు నేను ఫిక్స్ అయిపోయాను. మా తమ్ముడు తర్వాత అన్నకి నేను రాఖీ కట్టింది, ఎవ్వరికి కట్టలేదు నా లైఫ్లో. నిజంగా నాకు చాలా హ్యాపీగా ఉంది ఈరోజు.
సో హ్యాపీనెస్ నిజంగా డబల్ అవ్వాలి ఈ రక్షాబంధన్ వేయాలంటే సబ్స్క్రైబ్ చేసి ఖచ్చితంగా మన లవ్ అయితే చూపిద్దాం. నా సబ్స్క్రైబర్స్ తరపున ఖచ్చితంగా సపోర్ట్ చేయండి సిస్టర్కి అయితే. ఏడు వందల పది మంది ఉన్నారు ఈ వీడియో చూసేటప్పుడు చూడండి సబ్స్క్రైబర్స్ అక్కడ. సో అది కాస్త పెరిగిపోవాలి. తన కోరిక మనసులో చాలా రోజుల నుంచి అడుగుతున్నా, అన్న నేను వ్లాగ్స్ చేసుకుంటాను, షార్ట్స్ చేస్తానని, నాకు కొంచెం దాని మీద హోప్ ఉందన్న, నాకు కొంచెం వ్యూస్ కావాలి చెప్పండి అంటే తెలిసింది చెప్పాను. వస్తే ఒకసారి నేను నా వల్ల అయినా సాయం చేశాను. సో ఈ రోజుతో తన ఆశ అయితే తీరాలనుకుంటున్నాను. ఖచ్చితంగా సబ్స్క్రైబ్ చేయండి, సపోర్ట్ అయితే చేయండి, మర్చిపోకండి, అస్సలు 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 మర్చిపోకండి ఫ్రెండ్స్, ఓకేనా?
నేను ఇంకోటి అడుగుతాను ఈ వీడియో రూపంగా, నువ్వు మా ఇంటికి రావాలా మీ ఫ్యామిలీతో? మీరు వచ్చే ఫీల్ పడలేకున్నా మా ఆయన ఆటో డ్రైవర్, నేను ఆటో పంపిస్తాను, మీరు ఖచ్చితంగా రావాలా?
ఏం పర్లేదు, ఖచ్చితంగా మా ఖర్చుతో మా ప్రేమతో మీరు ఎలా వచ్చారో మేము కూడా అలాగనే వస్తాము. సో సపోర్ట్ చేయండి.
నేను వెయిట్ చేస్తున్నాను రావాలని.
చాలా అంటే పూజలు అనమాట, ఎక్కువ షార్ట్స్ వచ్చినాయంటే పూజలు, పిల్లలు, వంట, ఇదే అనమాట తన ప్రపంచము. సో ఖచ్చితంగా అందులో ఒక కోరిక ఉంది కాబట్టి తనకి సపోర్ట్ చేయండి యూట్యూబ్లో. ఈ వీడియో తర్వాత నాకైతే థౌజండ్ సబ్స్క్రైబర్స్ కావాలా ఈరోజు మిమ్మల్ని గట్టిగా అడుగుతున్నా, ఓకేనా?
Thanks అన్న.
ఇంకా అక్కకైతే చిన్న గిఫ్ట్, మా ఇంట్లో ఉన్న చీర ఇది.
అయ్యో ఇబ్బంది పెట్టినది ఎందుకు కట్టడమే పెద్ద బహుమతి నాకు అన్న దొరకడం
ఏం లేదులేక అట్లేం లేదు,
ఏం
నిజానికి ఈరోజు.
అట్లేం లేదులేక.
పర్వాలేదు, మంచిగా ఏం కాదులేండి. ఒక చిన్న గిఫ్ట్ అక్క, ఏమనుకోవద్దు, అన్ఎక్స్పెక్టెడ్ కాబట్టి.
చిన్న ఏం లేదు, చాలా పెద్దది నిజానికి. పుట్టింటి నుంచి ఏదైనా జాకెట్ ముక్క కానీ అది సంతోషంగా భావిస్తాం అనమాట మేమైతే. ఎక్కువ కుంకుమ ఇచ్చినా కూడా చాలు మాకు నిజానికి చెప్పాలంటే ఆడపిల్లలకి అంత హ్యాపీగా ఫీల్ అవుతాం మేము.
ఓకే ఓకే, చాలా సరే అక్క,
ఇంక చీర ఇచ్చారు ఇంకెంత.
సరే మంచిగా అయితే హ్యాపీగా అయితే వెళ్ళండి, సరేనా?
సరే
సో ఇంక సిస్టర్ అయితే రాఖీ కట్టడం సో అంతా కంప్లీట్ అయింది. సో ఇంకా చాలా దూరం నుంచి వచ్చారు, నాకే చాలా ఇది అనిపించింది అనమాట. సో నా కోసం వచ్చారు అన్నట్టు. సో వాళ్ళు కార్ తీసుకొని మరీ వచ్చారు.
గీత పోయేస్తాము,
మీరు ఎక్కండి మీరు
వెళ్ళొస్తామన్నా. ఇంకా
ఖచ్చితంగా చాలా హ్యాపీగా ఎట్లా వచ్చారు అంతే హ్యాపీగా డబల్గా వెళ్ళండి.
చాలా హ్యాపీ నిజంగా నేను ఈరోజు.
సిస్టర్కి అయితే ఖచ్చితంగా థౌజండ్ సబ్స్క్రైబర్స్ ఈరోజు నేను నేను అడుగుతున్నా ఫ్రెండ్స్, ఓకేనా? ఖచ్చితంగా సపోర్ట్ చేయండి. సో తనకు సపోర్ట్ చేసి ఈరోజు ఈరోజు ఖచ్చితంగా అనుకోవాలా ఒక రక్షాబంధానికి నా ఛానల్ మానిటైజేషన్ అయ్యిందని తను హ్యాపీగా ఫీల్ అవ్వాలి. సో బయలుదేరుతున్నారు. సో ఇంత కష్టపడి వచ్చారు కాబట్టి నాకు చాలా హ్యాపీ అనిపించింది నాక. సో మంచిగా వెళ్ళి హ్యాపీగా వెళ్ళండి అన్న, ఓకేనా?
సరే వస్తాము.
ఓకే.
హాయ్ ఫ్రెండ్స్, ఇంకా మేమైతే రాఖీ కట్టేసి బయలుదేరుతా ఉన్నాం అనమాట. ఇంకా యమ్నూరులో అయితే ఉన్నాం ఇప్పుడు. ఇంకా నాకు నిజానికి అన్న దొరకడమే ఒక పెద్ద గిఫ్ట్, ఎందుకంటే నేను పోయినసారి కూడా అన్నను మిస్ అయ్యాను అందుకనేసి. అందులో వచ్చేసి అన్న ఉన్నారు, మంచిగా హ్యాపీగా రాఖీ కట్టుకున్నాము, కట్టేసాను నేనైతే హ్యాపీగా రాఖీ అయితే కట్టేసాను. నాకు చాలా అంటే చాలా హ్యాపీగా ఉంది నిజానికి. పోయినసారి చాలా అంటే చాలా మూడ్ ఆఫ్ అయిపోయాను అనమాట. ఇంకా ఏదైతే ఏమైంది, ఇంకా ఇప్పుడైతే అన్న అయితే దొరికారు, రాఖీ అయితే మంచిగా కట్టేసాను. నిజానికి అన్న చీర కూడా పెట్టారనమాట, అన్న వదిన కలిసి ఇద్దరు. నిజానికి ఇంకా నేను వరలక్ష్మి వ్రతం అయితే చేసుకోలేదు, నిన్నే మామూలుగా పూజ అయితే నిన్నే ఉండింది కాబట్టి నిన్న చేసుకోలేదు, కొంచెం నాకు ప్రాబ్లం ఉండింది అనమాట, అందుకనేసి నేను చేసుకోలేదు. నెక్స్ట్ వారం అయితే చేసుకోవాలని అయితే అనుకుంటున్నాను. ఇదే చీర కట్టుకొని నేనైతే పూజ అయితే చేద్దామనేసి డిసైడ్ అయిపోయాను అనమాట. నిజానికి చీర కూడా చాలా బాగుంది, ఈ కలర్ నాతో కూడా లేవు, ఇంకా అందుకనేసి నేను వరలక్ష్మి వ్రతం పూజ అయితే చేసుకుంటాను కదా, ఆ రోజు అయితే కట్టుకొని పూజ అయితే చేసుకుంటాను. ఇంకా మేమైతే వెళ్తా ఉన్నాం ఇప్పుడు. చాలా నిజానికి మా వారికి ఈ విషయంలో చాలా అంటే చాలా thanks చెప్పాలి. తన పనులన్నీ పక్కన పెట్టి మరి నా కోసం తన టైంని ఇచ్చి మళ్ళీ నన్ను తీసుకొని వచ్చారనమాట. నిజంగా నేను చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను ఈరోజు. ఇంకా మా వారికి కూడా thanks అయితే చెప్తున్నాను అనమాట. మా ఆయన మా ఆయనది ఏమి ఎక్స్ప్రెషన్స్ అయితే ఉండవు, ఊహించుకోకూడదు అనమాట, డైలాగ్స్ ఉండవు, ఏమి ఉండవు, ఊరికి నార్మల్గా ఉంటారు అనమాట ఆయన. ఏదైతే ఏమైంది, ఇంకా మా ఆయన కూడా పనులన్నీ పక్కన పెట్టి నా కోసం అయితే తీసుకెళ్లారు. నేను హ్యాపీ చాలా, ఇంకా నేను హ్యాపీ ఉంటే ఆయన కూడా హ్యాపీ కాబట్టి ఇంకా అదే మొత్తానికి. ఇంకా మేమైతే ఊరికి వెళ్తా ఉన్నాము. చాలా ఇంక ఈరోజు వచ్చేసి పండగ కూడా ఉంది ఊర్లోన, ఇంకా అన్ని పక్కన పెట్టేసి వచ్చాను. కానీ వచ్చిన పని అయితే అయ్యింది అనమాట. నిజానికి అన్న దొరకపోతే నేను చాలా అంటే చాలా టెన్షన్ అయ్యి ఉండేదాన్ని. రాఖీ పండగ రోజు అందులో నేనే ఫస్ట్ రాఖీ అనమాట. వాళ్ళ ఇంట్లో గ్లోరీ ఉంది, అలాగే వాళ్ళ అక్క కూడా ఉంది, కట్టలేదు ఇంకా వాళ్ళు ఎవరు, ఇప్పుడు కడతారేమో బహుశా మరి. ఇంకా నేనే ఫస్ట్ కట్టాను. హాయ్ ఫ్రెండ్స్, ఇంక మేమైతే ఊరికైతే వచ్చేసామన్నమాట. ఇంకా ఏదైతే ఏమైంది, ఇంక నేను వెళ్ళిన పని కూడా సక్సెస్ఫుల్గా అయితే కంప్లీట్ అయిపోయింది అనమాట. అన్నకు రాఖీ కట్టాలని అయితే వెళ్ళాను, ఇంకా అది కూడా అయితే జరిగిందనమాట. నేనైతే ఇంకా చాలా అంటే చాలా హ్యాపీగా ఉన్నాను అనమాట ఈ రోజు వచ్చేసి. ఇంకా అన్న దొరకడమే పెద్ద గిఫ్ట్ అనుకున్నాను నిజానికి. ఇంకా చీర కూడా ఇచ్చి పంపించారనమాట. ఇంకా నేను ఇంకా హ్యాపీ, చాలా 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 హ్యాపీగా ఉందనమాట. ఈరోజు మాటల్లో కూడా చెప్పలేనంత హ్యాపీగా ఉంది, మాటలు కూడా రావడం లేదు నాకు నిజానికి. ఇంకా ఈ వీడియో వచ్చేసి ఇక్కడితో అయితే ఎండ్ చేసేస్తున్నాను. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, షేర్ చేయండి, అలాగే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. అంతవరకు బాయ్, మళ్ళీ నెక్స్ట్ వీడియోతో కలుస్తాను.